ఫ్రెండ్స్ అందరికీ నమస్తే welcome back to our channel JOY'S Trends Vlogs మనమైతే ఉన్నామండి దేవకి సిల్క్స్ మనము లాస్ట్ టైము ఒక టూ డేస్ బ్యాక్ ఒక షార్ట్ రిలీజ్ చేశాము సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి అండ్ దేవకి సిల్క్స్ కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారనమాట గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది షాప్ నెంబర్ నూట ఏడు అండి అండ్ మన ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నాము అండ్ ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నందుకు ఈ వీడియోలో వచ్చేసరికి హోల్సేల్ ప్రైజెస్కి అండ్ సింగిల్ ఇస్తారనమాట అలానే మీకు వచ్చేసరికి హోల్సేలర్స్కి అండ్ రిటైల్ వాళ్ళకి సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తారు సింగిల్ కూడా పంపిస్తారు ఈ రోజు వీడియోలో ఏంటంటే వదినమ్మ సారీస్ ఎంత త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి అమ్ముతున్నా కూడా వాటిల్లో వచ్చేసరికి ప్రైజెస్ మతలబులు అలానే నెక్స్ట్ వచ్చేసరికి క్వాలిటీల్లో గజిబిజి గందరగోళాలు అండ్ కొలతల్లో ఇష్యూస్ అన్నీ ఉంటాయి అనమాట వీరి దగ్గర వచ్చేసరికి మీరైతే చూస్తే రాజ్ బ్రాండెడ్లో రిచ్ ఫీల్లో అండ్ అసలు వదినమ్మ సారీస్ మీద ఆఫర్ పెట్టారు అండ్ అదేంటనేది వీడియోలో చూద్దాము అలానే మనకి వచ్చేసరికి ప్లెయిన్ క్రంచీలో మనకి బార్డర్ ప్యాటర్న్స్ అలానే ప్లెయిన్ క్రంచీలో మనకు వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అలానే ప్లెయిన్ క్రంచీలో మనకు వచ్చేసరికి ఏంటంటే కట్ వర్క్ స్టైలు అండ్ ఇంకొకటి అయితే ఉందండి మనకు వచ్చేసరికి ప్లెయిన్ క్రంచీలో ఆల్ ఓవర్ కర్దానా వచ్చేసేసి అండ్ సీ పళ్ళులో ఇప్పటివరకు మీరు డిజైన్స్ చూసిండరు సీ పళ్ళులో రెండు వైపులా హెవీ స్టోన్ వర్క్తో బ్యూటిఫుల్ ప్యాటర్న్ అయితే మీకైతే వీడియోలో అవైలబిలిటీలో ఉంటుంది సో అన్ని వర్కులు వర్కులు వదినమ్మ సారీస్ అనుకుంటున్నారా వచ్చేస్తున్నామండి పట్టు సారీస్ దగ్గరికి పట్టు సారీస్ ఉంటాయి అండ్ ఏంటంటే పట్టు సారీస్ కాంట్రాస్ట్ బ్లౌజు అలానే మనకి బెనారసి all over blouses Banarasi all over all over blouses ఇప్పటివరకు నేను చూడలేదు వాటిల్లో కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట అండ్ వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయకండి అసలు ఈరోజు వీడియో చాలా బాగుంటుంది బెనారసి బ్లౌజుల్లో కూడా మనకు వచ్చేసరికి డిఫరెంట్ మీనాకారి వర్కులు అండ్ బ్లౌజ్ వర్కులు బెనారసి వర్కులు ఇవన్నీ కూడా వీడియోలో టాప్ టెన్ డిజైన్స్ షేర్ చేస్తున్నాను సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేసేసేయండి అండ్ ఇంకా ఉంది కలెక్షన్ చాలా ఉంది వీలైనంత వరకు షాప్ అయితే విజిట్ చేయండి నూట ఏడు షాప్ నెంబరు బి బ్లాక్ కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది అందుకే షాప్ ఇంట్రో అయితే చూపించలేదు నేను కిందంతా కూడా అంత కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట సో కడుతున్నారు కొన్ని కొన్ని మోడిఫికేషన్స్ చేస్తున్నారు కాబట్టి మనకు కొత్తగా షాప్ కాబట్టి మనమైతే డైరెక్ట్ వీడియోస్ షూట్ చేస్తాం చక్కగా వచ్చేసేయండి నూట ఏడు బి బ్లాక్ దేవకి సిల్క్స్ అనమాట మరి టాప్ టెన్ డిజైన్స్ అని చెప్పాను అవన్నా ఇవన్నా వీడియో చూసేయాలనిపిస్తుందా అయితే వెళ్ళిపోదాం వీడియోలోకి మనమైతే ఉన్నాము దేవకి సిల్క్స్లో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ నూట ఏడు షాప్ నెంబరు బి బ్లాక్ అనమాట అయితే ఇప్పుడు షాప్ డీటెయిల్స్ అనేవి నేను ఆల్రెడీ మీకు చెప్పేసా కాబట్టి ఇప్పుడు ఏంటంటే వదినమ్మ సారీస్లో హెవీ క్వాలిటీ అండి వదినమ్మ సారీస్ ఎంత ఫేమస్ అండ్ కానీ వీటిల్లో మాత్రము చాలా క్వాలిటీస్ ఉంటాయి అండ్ కస్టమర్లు అయితే ఫస్ట్ కొంచెము అలా ఇలా అయిపోయేది కూడా ఈ కలెక్షన్లోనే అనమాట కొంతమంది ఏంటంటే ఈ ఉండలు చూడగానే ఇంక ఇవే వదినమ్మ అలా అనుకుంటూ ఉంటారు కానీ వదినమ్మ సారీస్లో అండ్ మనకి rich feel and Raj branded ఇవి మీరు గమనించండి ఎందుకంటే వీటిలో వస్తే మీకు పక్కా కొలతలు వస్తాయి అండ్ మనకి ఫ్యాబ్రిక్స్ బాగుంటాయి అండ్ మెత్తగా ఉంటాయి విత్ మనకి కింద ఇలా ఆర్కో లేస్ వస్తుంది అనమాట విత్ మనకి అన్బ్రాండెడ్ క్వాలిటీస్ కూడా ఆర్కోలేస్ వస్తుంది. అండ్ ఇదైతే మాత్రం మీకు కంప్లీట్ బ్రాండెడ్లో అనమాట. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వదినమ్మ శారీస్ ఎంత ఫేమస్, ఇందులో మీరు చాలా చిన్న చిన్నగా కొంచెం కొంచెం మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. అదైతే గమనించండి. ప్యూర్లు ఇస్తున్నామండి మనమైతే మాత్రం. ఇది వచ్చరికి మనకి డార్క్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. And chocolate colour, purple, green and lavender అనమాట. ఇది చూడండి మనకి రంగోలీ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. Brinjal colour, orange colour, blue colour and మనకి లైట్ గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి dark traditional colours, leafy pattern అయితే వచ్చిందండి. అండ్ మనకి వచ్చేసరికి కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది మీకు నచ్చింది, ఈ ఈ రో అంతా ఇచ్చేస్తారు, ఇలా నాలుగు తీసుకోవాలి. ఈ డిజైన్ నచ్చింది, ఇలా రో అంతా ఇచ్చేస్తారు, నాలుగు తీసుకోవాలి. కింద ఇదిగోండి ఆర్కోలేసు. అంతేగాని ఇందులో ఒకటి అందులో ఒకటి అసలు ఇవ్వరండి. ఇదైతే మాత్రం మీరు గమనించండి, కంప్లీట్గా హోల్సేల్ అనమాట. నిన్నటి రోజున షార్ట్స్ రిలీజ్ చేసాము, అందులో మీకు సింగిల్స్ చెప్పాము. ఇది మాత్రం సింగిల్స్ ఇచ్చే అయితే కాదండి. ఈ కలెక్షన్ మాత్రం వదినమ్మ శారీస్లో ఇవైతే కొత్త డిజైన్ అసలు కంప్లీట్గా ఇదైతే కంప్లీట్గా కొత్త డిజైన్ అయితే లాంచ్ అయింది. ఇది కూడా రంగులు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మీకు ఇచ్చే ప్రైజు దేవకి సిల్క్స్ నుంచి మీకు థౌజండ్ డబల్ నైన్ అంటే పదకొండు వందల రూపాయలు పడుతుంది. పదకొండు వందలు ఏ నాలుగు కావాలి, ఈ నాలుగు కావాలా, ఈ నాలుగు కావాలా, ఈ నాలుగు కావాలా. అలానే ఇక్కడ చూడండి మనకి ఫ్లవర్స్ వచ్చినాయి. అలానే నెక్స్ట్ వచ్చరికి ఇలా రంగోలీ కలర్స్ కలర్ మీకు డిజైన్స్ అన్ని క్లారిటీగా అయితే నేనైతే చూపించానండి. సో మీకు కావాల్సిన అయితే మీరు చక్కగా తీసుకొని హ్యాపీగా అయితే బై చేసుకోండి. అండ్ ఇక్కడ మళ్ళీ మనకైతే ఇంకో కొత్త డిజైన్స్ సర్దుతున్నారు చూడండి. లీఫీ ప్యాటర్న్స్ వచ్చినాయి అన్నమాట, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్. ఇది చూడండి మనకి లెహరియా చిన్న ఒక డిఫరెంట్ మనకి వాటర్ డ్రాప్ లాగా chilli design.
Chilli design.
Oh nice chilli design. Purple, black, red, Krishna blue hearts. Pure heavy quality అండి, pure heavy quality. Thousand double nine rupees only అండి. వైట్ చార్ట్ అనమాట, వైట్ ఫ్లవర్ చార్ట్ అయితే వచ్చింది. సో రియల్లీ నైస్. వైట్ మీద గ్రీన్, ఎల్లో అండ్ మనకి మెజంతా బ్లూ అనమాట. జస్ట్ ప్రైస్ ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఏ సెట్ మీరు తీసుకున్నా మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి thousand double nine rupees only అండి. థౌజండ్ డబల్ నైన్ ఏ నాలుగైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు సెట్ వైజ్. సెట్లో మాత్రం మీకు వచ్చేసరికి ఏది కదిలించడం అయితే జరగదనమాట. అండ్ ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. Devaki silks Guntur Vaishnavi market B block నూట ఏడు షాప్ నెంబర్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గుడ్ న్యూస్ అండి, సింగిల్ తీసుకోవచ్చు అనమాట. ఇందాక ఏంటంటే మనం వచ్చేసరికి వదినమ్మ సారీస్ అయితే సెట్ వైజ్ చెప్పాము. ఇందులో వచ్చేసరికి మీకు సింగిల్ తీసుకోవచ్చు. కింద ఈ డిఫరెంట్ లేస్ చూడండి, ఇవి ఎంత దగ్గర నుంచి పర్ల్స్ అనమాట. అన్ని కూడా పూసలు, తేనె పూసలు, తేనె బీడ్స్ అలా వస్తాయి అనమాట. అండ్ సారీ అంతా కూడా మనకు వచ్చేసరికి క్రంచీ అయితే వస్తుంది. అండ్ రియల్లీ నైస్. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది మనకి లైట్ వాటర్ బ్లూ అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్రిక్ కలర్ అనమాట. ఇందులో ఆప్షన్ ఏంటంటే సింగిల్ తీసుకోవచ్చు. అందుకే దగ్గర నుంచి చూపిస్తున్న క్లారిటీ కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి.
ఇది సింగిల్ తీసుకోవచ్చు. మేము ఇంకా ఐటమ్ చూపిస్తున్నాం కాబట్టి అందులో కూడా మీకు ఏదన్నా నచ్చితే కనుక దసరా సందర్భంగా ఆఫర్ ఇస్తున్నామండి మేము.
అందులో కూడా వాళ్ళకి ఏది నచ్చితే అది సెలెక్షన్ చేసుకోవచ్చు. అది ఇందులో ఈ ఒకటి, ఇంకొక దానిలో ఇంకొక మోడల్, ఇంకొకటి అలా తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇది మనం కేవలం దసరా మాత్రం ఆఫర్ మాత్రం కంపల్సరీగా ఇస్తున్నాము. చూడండి, బయట థౌజండ్ అలా మనం ఇచ్చేది, బయట రేట్లు అలా ఉంటాయి. మన దగ్గర మాత్రం హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఆ ప్రైస్ ఇస్తున్నాం
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి
సిక్స్ డబల్ నైన్.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
కొరియర్ ఛార్జ్ అనేది సపరేట్గా ఉంటుందండి.
సపరేట్గా ఉంటుంది. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
మరొక కలెక్షన్ అండి. ఇందాక మనం ఒక ఐటమ్ చూసాం కదా బెనారస్ లో, అందులోనే ఇది నెక్స్ట్ కలెక్షన్.
అవును మేడం, అవును.
కాస్ట్ మాత్రం సిక్స్ డబల్ నైన్ అండి, సేమ్ కాస్టే పడుతుంది. ఇది శారీ అంతా మనకి ఇలా చెక్స్ లైన్స్, అడ్డ లైన్స్ చెక్స్ టైప్ లో వస్తుంది. బార్డర్ వచ్చేటప్పటికి కంచి బార్డర్ అండి. బ్లౌజ్ బెనారస్ బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. బయట త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఉంటుంది బ్లౌజ్ వరకే. మనకి శారీతో కలిపి వస్తుంది కాబట్టి మనకి రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసేస్తుంది. సిక్స్ డబల్ నైన్ అంటే దీని కాస్ట్ వచ్చేటప్పటికి సిక్స్ కలర్ చార్ట్ ఉందండి. చార్ట్ మొత్తం ఒకసారి మీరు కంప్లీట్ గా చూడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే. సో కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కంప్లీట్ ఫ్యాన్సీ సారీ అనమాట. చాలా బాగుంది. అండ్ పట్టు ఫ్యాన్సీ అనమాట.
Washable
Washable, light weight. And మనకి వచ్చేసరికి మంచి మీనా బుట్టాతో అండ్ సారీ అయితే ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట. అండ్ కలర్స్ వచ్చేసరికి చూడండి, ఇది మనకి స్నఫ్ షేడు, అలానే మనకి వచ్చేసరికి పికాక్ బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి మెరూన్ అండ్ మనకి వచ్చేసరికి ఆనియన్ షేడ్ అనమాట.
ఆనియన్ పింక్
అండ్ లైట్ యాష్ అండ్ మనకి black and grey colour, lavender with మనకి బ్రింజాలు అండ్ మనకి వచ్చేసరికి green with bottle green. Colours అయితే చాలా బాగున్నాయి. జస్ట్
క్లాత్ చూడండి, కంప్లీట్ వాషబుల్. అసలు మనకు నలగటం కానీ అనీజీగా కానీ అసలు ఉండనే ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. Just six double nine rupees only అనమాట. మేడం
ప్లెయిన్ శారీ అండి. శారీ మీద గ్లిటర్ వస్తుంది. Complete washable, blouse work.
Sari all over మనకి జెరీ లైన్ అలా కాకుండా ఆల్ ఓవర్ గ్లిటర్, ప్లెయిన్ మీద గ్లిటర్ వచ్చేసింది.
అవును, షైనింగ్ ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది.
విత్ మళ్ళీ మనకి ఇలా గోల్డ్. అవును, చూడండి ఎంత షైనింగ్ ఉందో. విత్ మనకి
శారీ బ్లౌజ్ మొత్తం చూడండి ఇట్లా మోతీ వర్క్ వస్తుంది.
మోతీ వర్క్ చాలా హెవీ వచ్చిందండి. థ్రెడ్ వర్క్ ఉంది, ఇలా మనకి మోతీ ఉంది, ఇలా బీడ్స్ ఉంది, ఇలా సీక్వెన్స్ ఉంది అండ్ జెరీ థ్రెడ్తో ఫినిషింగ్ అనమాట. విత్ మనకి వచ్చరికి ఫుల్ షైనింగ్ మెటీరియల్ మీద అనమాట. గోల్డ్ ఈ స్టోన్ ఆల్ ఓవర్ వచ్చిందండి సారీ అంతా.
శారీ మొత్తం ఉంటుంది, కంటిన్యూగా ఉంటుంది.
సారీ మొత్తం కంటిన్యూగా గ్రీన్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్లో డార్క్ షేడ్ పికాక్ గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణ బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అనమాట.
Sari pick
Okay okay. All over stone వచ్చింది. ఇది మనకి బ్లౌజు ఆల్ ఓవర్ స్టోన్ అయితే వచ్చిందనమాట. చూసారు కదా. సో ఎంత పడుతుంది madam price?
six forty nine, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి హోల్సేల్ ప్రైస్. మీకు సింగిల్ శారీ తీసుకున్నా అదే ప్రైస్ అండి, సెట్ తీసుకున్నా అదే ప్రైస్. మేము సెట్ తీసుకుంటున్నాము మాకు ఏమన్నా కాస్ట్ తగ్గిద్దేమో అని అనుకుంటారేమో, మేము ముందే మీకు చెప్తున్నాము.
ఓకే,
సెట్ తీసుకున్నా అదే ప్రైస్, సింగిల్ ప్రైస్ సింగిల్ తీసుకున్నా అదే ప్రైస్.
తీసుకున్న అదే ప్రైజు, చక్కగా అదే ప్రైస్.
అది
నచ్చిన కలర్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది.
అసలు ఈ షైనింగ్ ఏంటి, శారీస్ ఏంటి, ఈ డిజైన్ ఏంటి, ఈ వర్క్ ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. జిల్ అంటున్నాయి శారీస్ అయితే మాత్రం. వీటి గురించి అవును మేడం,
చాలా బాగుంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పార్టీ వేరు, చిన్న చిన్న వాళ్ళకైతే ఇంకా క్లాస్గా ఉంటాయి.
సూపర్.
ఎయిటీన్ నుంచి థర్టీ ఏజ్ వాళ్ళ వరకు మాత్రం ఇప్పుడు మేము చూపించే కలెక్షన్ వరకు చాలా బాగుంటుందండి, అంత బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి అన్నిటికీ పార్టీ వేర్గా ఉంటుంది.
మనకి బ్లౌజ్ కూడా కాంట్రా పార్టీ వేరే.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వర్క్ ఇదిగో చూడండి.
అవును.
మనం శారీ ఓపెన్ పిక్ కూడా ఒకసారి నేను చూపిస్తున్నాను. శారీ అంతా గ్లిటర్ ఉంటుంది,
ఈ పళ్ళు మీద ఈ బార్డర్లో ఇవి ఇవ్వడం భలే ఉంది మేడం. ఈ
శారీ అంతా కంటిన్యూగా ఉంటుంది మేడం.
కంటిన్యూ మొత్తం స్టోన్ వచ్చేసింది. అండ్ బార్డర్స్లో ఏమో
అసలు నైట్ టైం అయితే ఎక్సలెంట్గా ఉంటుంది లుకింగ్, అంత బాగుంటుంది, అంత బాగుంటుంది.
కట్టుకున్న వాళ్ళే హైలైట్ ఉంటారేమో అసలు. సో నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీను, అలానే రెడ్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీను, అండ్ మనకి పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో అనమాట. Green with pink, yellow with మనకి వచ్చేసరికి పర్పుల్, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. అసలు మామూలుగా లేదు, నిజంగా మామూలుగా లేదు, అదిరిపోయిందండి.
దీని కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
సూపర్.
మామూలుగా అయితే బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అమ్ముతారండి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాము.
సో సింగిల్ తీసుకోవచ్చుగా మేడం అదే రేటుకి?
సింగిల్ అయినా తీసుకోవచ్చు, సెట్ వైజ్ కావాలన్నా సెట్ వైజ్ అయినా మేము ఇవ్వగలుగుతాము. అంత బాగుంది కలెక్షన్.
సో నెక్స్ట్ వచ్చేసరికి షిప్పింగ్ అడిషనల్గా.
అసలు ఆ శారీ చూసిన వాళ్ళు చాలా బాగుంది మేడం అని చెప్తున్నారు మాకు.
అసలు నాకే చూ తీస్తుంటే టెంప్టెడ్, అసలు ఒకసారి కొనేసుకుందాము అనిపిస్తుంది. అసలు భలే నచ్చేసింది సారీ అయితే మాత్రం. ఆల్ ఓవర్ స్టోను, బార్డర్ వరకు సీ పళ్ళులో ఈ design and blouse contrast. Eight double నైనేగా madam price?
అవును మేడం.
ఓకే.
లోటస్ శారీస్ అండి,
లోటస్.
జార్జెట్ క్లాత్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి లక్ష్మీపతి క్లాత్ లా ఉంటుంది, డిజిటల్ డిజైన్ వస్తుంది.
ఓకే. అండ్ మనకి వచ్చరికి కంప్లీట్గా లక్ష్మీపతి జార్జెట్లో అనమాట. అండ్ చాలా బాగుంది సారీ అయితే మాత్రం. విత్ ఇదంతా కూడా మీరు చూస్తే పూస్ అంటే మనకి బీడ్ అనమాట, థ్రెడ్ కాదు, థ్రెడ్ విత్ మనకి బీడ్ అనమాట. విత్ మనకి సారీ మీద కూడా డిజిటల్ ఫ్లవర్ మీద అంతా కూడా బార్డర్లు బీడ్ ఇచ్చేసేసి మిర్రర్ వరకు ప్రొవైడ్ చేశారు. రియల్లీ నైస్ అండి. అండ్ వీటిలో కలర్స్ అనమాట, చిలక పచ్చ, ఇవి షేడెడ్ సారీస్,
ఆహా, single shade,
single shade. Blouse ఎలా వస్తుంది?
శారీ కలరే వస్తుంది, స్మాల్ డిజైన్ వస్తుంది.
ఆహాహా.
మీ ఒక ఒక చీర మీకు చూపిస్తాను బ్లౌజ్. ఇదిగోండి శారీ పళ్ళు. ఇది పళ్ళుకి వచ్చేటప్పటికి పెద్ద బంచెస్ వస్తుంది. శారీ మొత్తం కింద బార్డర్ స్టైల్లో చిన్న చిన్న బంచెస్ వస్తాయి. ఇదిగోండి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓ బ్లౌజ్ మీద అలా వచ్చిందా? నైస్ కదా, బాగుంది.
చిన్న చిన్న లోటాస్ వస్తాయి, చాలా బాగుంటుందండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చిలకపచ్చ, లైట్ చిలకపచ్చ గ్రీను, అలానే మనకి వచ్చరికి కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి పర్పుల్ కలరు అండ్ డార్క్ చిలకపచ్చ అండ్ సీ బ్లూ ఎల్లో. ఎంత మేడం ప్రైస్?
Seven double nine.
Seven double nine rupees only. Single sari తీసుకోవచ్చు.
బయట థౌజండ్ అలా అమ్ముతున్నారండి, మనం సెవెన్ డబల్ నైన్కే ఇస్తున్నాం.
Devaki silks, Guntur Vaishnavi market, shop number నూట ఏడు.
నెక్స్ట్ ఇందాక మనం చూసిందంతా స్పేస్ సిల్క్లో మోడల్స్ డిజైన్స్ చూసాం కదండి. ఇది చూడండి బనారస్ ఐటెంలో లైట్ వెయిట్ అండి, వాషబుల్, కంప్లీట్ వాషబుల్ మేడం. మీరు ఎలా వాష్ చేసుకున్నా కానీ మెటీరియల్ అసలు ఏమవుదు. శారీ కటింగ్ కూడా బాగా వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్, మనకి కటింగ్ కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
సిక్స్ థర్టీ కటింగ్ అనమాట. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
పికాకో డిజైన్ వస్తుంది, శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మీకు ఒక శారీ పిక్ మాత్రం నేను ఓపెన్ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ అని శారీ డిజైన్,
లైట్ సపోటా షేడు, అలానే మనకి brick colour and sea green and lavender colour, beautiful border అండి. చాలా బాగుంది. లైట్ వెయిట్ బ్లౌజా మేడం?
బ్లౌజు, పళ్ళు,
ఓ డిజిటల్ పళ్ళు వచ్చింది.
అవును పిక్
వెరీ నైస్. నవరాత్రులకి బాగుంటుంది ఇలాంటి కలెక్షన్.
చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
ఎంతండి price?
Seven double nine,
Seven double nine only. Black and
seven double nine అని అనుకున్నామండి. ఇప్పుడు మీకోసం అని చెప్పేసి నేను ఈ యొక్క ఐటెంలో మాత్రం మీకు కూడా తగ్గించాలని చెప్పేసి అనుకుంటున్నాను. దీనిలో కూడా ఇంకా సిక్స్ డబల్ నైన్కి ఇస్తున్నాను.
oh సూపర్. మరి ఎంతకి ఇస్తారు మేడం? సిక్స్ డబల్ నైన్కి ఇస్తున్నారా? Thank you, thank you so much. అది కూడా సింగిల్ ఆప్షన్ కూడా ఉందన్నమాట.
ఇందులో ఎయిట్ కలర్స్ చార్ట్ ఉంటుంది చూడండి. కలర్స్ ప్రతి ఒక్కటి చూడండి, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేసి మాకు పంపించండి, మేము వెంటనే మీకు కొరియర్ చేయగలుగుతాము. మీకు ఏం ఏదైతే నా చూస్తున్నారో వీడియోలో ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేయండి, చివరి వరకు చూడండి వీడియోలో. ఏది నచ్చితే అది మీరు మీరు మాకు పిక్ పంపించారనుకోండి, మీకు కొరియర్ చేస్తాం.
Thank you, thank you madam. Dasara special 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 collection అనమాట. మామూలుగా లేదండి సారీ అయితే, మామూలుగా పిచ్చకిచ్చట్ల డిజైన్ అయితే కత్తిలాగా అయితే ఉందన్నమాట. అండ్ ఒకసారి మీరైతే డిజైన్ అయితే వాచ్ చేయండి. Super, very nice, very nice, very nice. వాషబులేగా madam?
వాషబులేనండి, బెనారస్ tissue fabric అండి ఇది. చాలా బాగుంటది. అలానే శారీ మీకు నిలబడటం కానీ అలా ఏముండదు, బాగుండిద్ది, సాఫ్ట్ గా ఉంటది. బ్లౌజ్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
అసలు వెరీ నైస్, అసలు చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ఒకసారి అనేది మాకు కంప్లీట్గా డిజైన్ ఎలా ఉందని చూపించాలి మేడం. బ్లూ తీయండి మేడం, చాలా డిఫరెంట్గా ఉంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి, Devaki silks. Oh twin bird, twin parrot, రెండు ప్యారెట్స్ భలే ఉంది డిజైన్ అయితే మాత్రం.
శారీ డిజైన్ అంతా లీఫ్ డిజైన్.
అవును, లీఫ్ ఈ డిజైన్లో ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇదొక లీఫ్, ఇదొక లీఫ్, ఇదొక లీఫ్, చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
అవును, పళ్ళు,
పళ్ళు so nice, very nice.
Sari అంతా ఓవరాల్ గా ఇలా ఉంటుంది madam. Open Pick.
Blouse madam?
Blouse అది బ్లౌజ్ మనం వర్క్ బ్లౌజ్ చూపించాం కదా.
ఓహో సర్ప్రైజ్ కదా, మర్చిపోయా మర్చిపోయాను.
దీని కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ మేడం. బయట థౌజండ్ అలా అమ్మేది మన దగ్గర seven double nine.
Seven double nine only అనమాట.
అవును మేడం,
బ్లౌజెస్ అసలు నేను మర్చిపోయా చూడండి, ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ మన కళ్ళ ముందే ఉంది. రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది మేడం. ఎంతండి? Seven double nine madam?
seven double nine.
Really really nice అండి, సూపర్ సూపర్ సూపర్.
దసరాకి మరో కలెక్షన్ రెడీగా అయితే ఉందండి. చూస్తున్నారు కదా, సారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. దేవకి సిల్క్స్ అయితే తప్పకుండా అయితే మీరైతే విజిట్ చేయండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే కొత్తగా ఓపెన్ చేశారనమాట. నూట ఏడు షాప్ నెంబరు, బీ బ్లాక్ అండి. వా మేడం, ఈ సారీస్ గురించి మాకు చెప్పండి మేడం.
ఇది బనారస్ అండి. ఇందాక మీకు ఒకటి ఐటమ్ చూపించాను కదా, అందులో ఇది ఒక ఐటమ్.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
డిజైన్ కూడా కొత్తగా ఉంటది. బ్లౌజ్ కూడా బనారస్ బ్లౌజ్
ఈ బెనారసి వీవింగ్ అనేది హ్యాండ్స్గా మేడం, ఆల్ ఓవర్ ఉందా బ్లౌజు?
మొత్తం, బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ అండి అసలు.
ఆల్ ఓవర్ వచ్చింది.
ఇంకా ఎలిఫెంట్స్, చిన్న చిన్న ఎలిఫెంట్స్ డిజైన్.
ఉమ్, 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 బాగుంది. Yellow with green, pink and orange. So ఇలా చూడండి పింక్.
ఈ కాంబినేషన్ అసలు చాలా కొత్త కాంబినేషన్ అసలు.
అవునవును. అండ్ ఇది చూడండి, బ్రింజాల్ విత్ ఈ సీ బ్లూ కూడా మనకి కొత్త కాంబినేషన్. అండ్ పింక్ with మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట.
పింక్, రామా గ్రీన్.
ఇది కూడా చాలా బాగుంది. అరిటాకు అండ్ రత్నావళి బ్లూ.
అవును,
ఒకసారి కొంచెం అటు కాంట్రాస్ట్ తిప్పండి మేడం.
మేము ఒక శారీని మీకు నేను చూపిస్తాను మేడం. మీకు ఎందుకంటే శారీ డిజైన్ అనేది ఎలా ఉందో ఉందో తెలియాలి కదా, అందుకని ప్రతి ఒక్కటి నేను మీకు శారీ ప్రతి ఒక్కటి మీకు నాకు చూపిస్తున్నాను.
రామా గ్రీన్ పింక్. అవునవునవును. ఉమ్. సో అలా అయితే ఈ డిజైన్లో ఒకసారి అనేది మాకు అర్జెంటుగా ఓపెన్ చేసేయండి మేడం.
అలాగే మేడం.
ఉమ్. సో బ్యూటిఫుల్ అరిటాకు పచ్చ విత్ మనకు వచ్చరికి బ్లూ అనమాట. బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంది.
బ్లౌజ్
విత్ మనకు వచ్చరికి సారీ అనమాట. చూడండి ఎంత బాగుందో.
మనకి శారీ మొత్తం రన్నింగే మేడం. మనకి పళ్ళు పాటు వచ్చేటప్పటికి సపరేట్ పళ్ళు అనేది ఏముండదు, పళ్ళుకి టజిల్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
అది
ఉమ్.
శారీ అంతా కంటిన్యూగా same design,
ఉమ్. Same design all over వస్తుంది. బ్లౌజ్ మాత్రం మనకి Banarasi opposite Banarasi వస్తుంది అనమాట.
blouse opposite contrast. దీని కాస్ట్ వచ్చేటప్పటికి seven double nine.
Seven double nine rupees అయితే పడుతుంది.
అవును మేడం. ఈ రోజు వీడియోలో మేము ఏదైతే చూపించామో మేడం, ప్రతి ఒక్కటి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మిస్ కాకుండా చూడండి.
రియల్లీ రియల్లీ నైస్ అండి. ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ మా దగ్గర ఉంటుంది.
ఉమ్,
మీకు నచ్చితే కనుక వెంటనే మా షాప్కు రాగలిగితే త్వరగా వచ్చేసేయండి.
ఉమ్,
లేదనుకోండి మీకు ఆన్లైన్లో కావాలి అంటే కనుక మీరు ఏదైతే చూస్తున్నారో అది మీరు మాకు రిటర్న్ పిక్ పెడితే మీకు వెంటనే పంపించగలుగుతాం.
ఉమ్, ఉమ్. తప్పకుండా తప్పకుండా. Thank you so much madam. మీరు కూడా మాకు షాప్ కొత్తగా ఓపెన్ చేసిన మంచి వీడియో అనేది మా వ్యూవర్స్కి అయితే అందించారు.
నెక్స్ట్ ఇంకా ఇంకా పెట్టడం పెడతా ఉంటామండి, చూస్తూ ఉండండి.
<laughs> Thank you, thank you so much madam.